చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పుంజు హైట్ వెయిట్ చూసుకున్నట్లయితే హైట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ ఇంచెస్ ఉంది. దీని బరువు వచ్చి ఫోర్ కేజీస్ అయితే ఉంది. దీని బరువు నాలుగు కేజీలు అయితే ఉంది. దీని వయసు వచ్చేసరికి వన్ ఇయర్ అయితే చెప్తున్నాడు, ఒకటిన్నర సంవత్సరం అయితే చెప్తున్నాడు. పెట్టమారు పుంజుగా అయితే చెప్తున్నాడు. ఇది చూసుకున్నట్లయితే దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది ఫ్రెండ్స్ మీకు. అలాగే దీంతో పాటు ఇంకొక పన్నెండు పుంజులు అయితే చూపించడం అయితే జరుగుతుంది. చూడండి, ఇది ఇంకో పుంజు. ఇది వచ్చేసరికి హైట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ ఇంచెస్ అయితే ఉంది. ఇది ఇరవై మూడు అంగుళాలు అయితే ఉంది. బరువు వచ్చి ఫోర్ కేజీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది నాలుగు కేజీలు అయితే ఉంది. ఈ కలర్ వచ్చి కాకి డేగ అయితే చెప్తున్నాడు, కాకి డేగ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చి ఎర్రడే ఎర్రకీరి అని చెప్తున్నాడు అన్న. చూసుకోండి, హైట్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఇంచెస్ చెప్తున్నాడు, ఇరవై నాలుగు అంగుళాలు అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు, ఎనిమిది వేల ఐదు వందలు. ఇది వచ్చి ఎర్ర డేగగా అయితే చెప్తున్నాడు. దీని వయసు వచ్చేసరికి ఒకటిన్నర సంవత్సరం అయితే చెప్తున్నాడు friends. One one and half year అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చి ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు. ఇవన్నీ అయితే ఫిక్స్ రేట్లు కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి, ఇక్కడ చూస్తున్నట్లయితే సేతువ, పశ్చిమ సేతువ అని చెప్తున్నాడు అన్న. ఇది వచ్చేసరికి స్పీడ్ అలాగే కాస్ట్ కూడా కొద్దిగా అయితే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసరికి పన్నెండు వేలు అయితే చెప్తున్నాడు. ఇది ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి, దీని వయసు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే చెప్తున్నాడు, ఒకటిన్నర సంవత్సరం అయితే చెప్తున్నాడు. నెమిలి కలర్ కి సంబంధించిన పుంజ అయితే ఇది. దీని వయసు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే చెప్తున్నాడు, ఒకటిన్నర సంవత్సరం అయితే చెప్తున్నాడు. బరువు వచ్చి ఫోర్ కేజెస్ అయితే ఉంది. దీని హైట్ వచ్చి ట్వంటీ త్రీ ఇంచెస్ గా అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ అన్న. ఇక్కడ కనిపిస్తున్న పుంజు అయితే ఎర్రంట్ల నెమిలి కలర్ అయితే చెప్తున్నాడు అన్న, ఎర్రంట్ల నెమిలి. దీని బరువు వచ్చి ఫోర్ కేజెస్ అయితే ఉంది. దీని వయసు వచ్చేసరికి టూ ఇయర్స్ అయితే చెప్తున్నాడు, రెండు ఏళ్ళు అయితే చెప్తున్నాడు. ఫైటింగ్ కూడా మంచిగా ఉపయోగపడుతుందని చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు, ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి హైట్ అయితే ట్వంటీ త్రీ ఇంచెస్, బరువు వచ్చి త్రీ అండ్ హాఫ్ కేజీ అయితే ఉంది, మూడున్నర కేజీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది దీని వయసు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే చెప్తున్నాడు, ఒకటిన్నర సంవత్సరం అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు, ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. ఇక్కడ కనిపిస్తున్న హైట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ ఇంచెస్ అయితే చెప్తున్నాడు. దీని బరువు వచ్చి ఫోర్ కేజెస్ అయితే చెప్తున్నాడు, మూడు కేజీలు అయితే చెప్తున్నాడు, నాలుగు కేజీలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చి తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు, నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దీని వయసు వచ్చేసరికి వన్ ఇయర్ గా అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్, ఓ సంవత్సరం అయితే చెప్తున్నాడు.
ఇక్కడ కనిపిస్తున్న పుంజు చూసుకున్నట్లయితే ఇది హైట్ వెయిట్ అయితే హైట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ ఇంచెస్, ఇరవై మూడు అంగుళాలు అయితే చెప్తున్నాడు. దీని బరువు వచ్చి ఫోర్ కేజీస్ అయితే ఉందంట, నాలుగు కేజీలు అయితే ఉందంట ఫ్రెండ్స్ ఇది. దీని హై- దీని కాస్ట్ చూసుకున్నట్లయితే ట్వెల్వ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, పన్నెండు వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది ఫిక్స్ రేట్ కాదు. ఈ పుంజులన్నీ కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దండి. చెప్పున nine zero one four five eight three five zero two.
Nine zero one four five eight three five zero two.
ఏమన్నా ఈ పుంజులన్నీ మీకు కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. ఏం పేరు? అశోక్. అశోక్ ఫ్రెండ్స్ అన్న ఫ్రెండ్స్ పేరు. ఇది అడ్రస్ అయితే అనంతపురం జిల్లా కుడేరు మండలంలో అయితే ఉంది. ఇవి ఎవరికైనా ఇంటికాడ కానీ పోయి తీసుకున్నట్లయితే లైవ్ చూసి తీసుకోండి. ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి, ఎక్కడైనా కానీ డెలివరీ చేస్తారు. అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దండి.